Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? ఇంకా మార్నింగే లేచేసి ముందు ఊడ్చి తుడిచి ముగ్గులు పెట్టే డ్యూటీ అయిపోయాక ఇక్కడైతే కొద్దిగా పూజ చేసుకొని ధూపం వేసేసాను. అండ్ ఇంకా రైస్ డ్యూటీ ఒక్కటి నేను తీసుకున్నాను, అత్తయ్యే వంట చేశారు. ఒక్క ricecooker మాత్రం నేను పెట్టాను. అండ్ మీలో ఎంతమందికి తెలుసు, మనం ricecooker on చేయగానే ఇలా బటన్ని కిందకి ప్రెస్ చేస్తాం కదా, అది కొంచెం సేపటికి అన్నం అయ్యాక ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది. అది పైకి రాగానే మనం బంద్ చేసినట్టయితే మన కింద అన్నం అనేది ఎక్కడ అంటుకుపోకుండా పొడి పొడిలాడుతూ మంచిగా వచ్చేస్తుంది. లేదు అది పైనకు వచ్చాక కూడా మనం చాలాసేపు ఉంచితే కింద అతుక్కుపోతుంది. అండ్ మీకు మొన్న చెప్పాను కదా, రిలయన్స్ స్మార్ట్కి వెళ్తే ఎక్కడక్కడ పిచ్చి పిచ్చిగా ఉన్నాయి, ఇంకా అంతా స్టోర్ అంతా మార్చేస్తున్నారు అని. అందుకని నేను ఆన్లైన్లో order పెట్టాను. మేము నైట్ 12:30 తర్వాత పెట్టాము. ఇంకా మార్నింగ్ అయ్యేసరికి వచ్చేసాయి అన్ని ఐటమ్స్. అన్నీ కరెక్ట్గా వచ్చాయో లేదో అన్నీ తీసి ఇలా చెక్ చేసుకున్నాను. అండ్ మంచి డిస్కౌంట్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఐటెం మీద మంచి డిస్కౌంట్స్ తోటి మంచి రేట్కే మనకు వచ్చాయి. ఇంకా అవన్నీ సర్దేశాను. ఇంకా ఒక 2 మంత్స్ దాకా సరుకులు కొనాల్సిన పని లేదు. అండ్ నేను ఇంకా డోర్ మ్యాట్స్ కూడా పెట్టాను, మంచి ఆఫర్లో ఉన్నాయి. అవైతే తర్వాత వస్తాయి, థర్డ్న వస్తాయి అన్నారు. అండ్ ఇక్కడైతే మా పాప ఏంటో వాళ్ళ డాడీతో చెప్తుంది. చాలాసేపు ఆయన గట్టిగా మాట్లాడుతుంటే తిరిగి ఏదో అయితే మాట్లాడుతుంది. అది క్యూట్ ఫన్నీ మూమెంట్ అని దాన్ని కూడా క్యాప్చర్ చేశాను. అవి ఇక్కడ ప్లే చేద్దాం అనుకున్నాను కానీ బ్యాక్గ్రౌండ్లో టీవీ మ్యూజిక్ వస్తుంది, మళ్ళీ ఎందుకులే అని చెప్పి ప్లే చేయలేదు. అండ్ ఈరోజైతే చాలా బిజీగా ఉంది, సరిగ్గా నేను వ్లాగ్ కూడా తీయలేదు, అందుకనే చాలా చిన్న వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఐష్వికి అన్నం పెడుతుంటే అస్సలు తినట్లేదు, చూసారు కదా నేను పెడుతున్నాను కానీ కొంచెం ఎప్పుడో తినేసి ఒక్క ముద్ద ఇప్పుడు దాకా ఆడింది. మళ్ళీ నేను అన్నం పెడతారా అనగానే పారిపోతుంది. ఐష్వికి స్నాక్స్ లాంటివంటే ఇష్టం కానీ అన్నం తినడం అంటే ఇష్టం ఉండదు. అన్నం తిందుగాని రా అంటే చూడండి ఏం చేస్తుందో. నేను అన్నం తిందుగాని దా అన్నప్పుడల్లా ఆ డ్రెస్ని అట్లా నోట్లో పెట్టుకొని లాగుతుంది. 4-5 టైమ్స్ ఇంక అట్లనే చేసింది. ఇంక తినదులే అని అర్థమయ్యి ఇంక నేను కూడా పెట్టలేదు. మా ఐష్వికి బాగా అల్లరి ఎక్కువైపోయింది. అండ్ మా హస్బెండ్ బయటికి వెళ్తున్నారు, ఐష్వి కూడా వచ్చి అంటుందని బయటికి అయితే జస్ట్ అలా వెళ్ళాము, ఒక్క 5 మినిట్సే వెళ్ళాము. కానీ ఐష్వికి అట్లా బయటికి బండి మీద వెళ్ళడం అంటే ఇష్టం అని చెప్పాను కదా, అందుకనే ఎప్పుడైనా సరే చిన్న పని మీద బయటకు వెళ్ళినప్పుడు జస్ట్ ఐష్విని కూడా అలా తీసుకెళ్ళి వస్తూ ఉంటాము. కానీ ఇంతకు ముందులాగా సైలెంట్గా ఉండట్లేదు, ఈ మధ్య బాగానే అల్లరి చేస్తుంది. అలాగే బండి మీద కూడా ఇంతకుముందు స్టడీగా కూర్చునేది, బట్ ఇప్పుడైతే అటు ఇటు మెలికలు తిరుగుతుంది. యాక్చువల్గా అయితే నిలబడి అందరికీ బాయ్ చెప్తూ ఉంటుంది, కానీ ఇప్పుడు సడన్గా నిలబడుతుంది, సడన్గా కూర్చుంటుంది, అటు ఇటు తిరుగుతుంది. ఇంకా ఐష్విని గట్టిగా పట్టుకొని కూర్చోబెట్టాల్సి వస్తుంది. అందుకనే ఎక్కువగా అయితే బయటికి వెళ్ళట్లేదు బండి మీద.
అప్పుడప్పుడు మాత్రం వెళ్ళినప్పుడు ఐష్విని తీసుకొని వెళ్తున్నాము. ఇంట్లోనే ఇంట్లోనే ఉంచిన పిల్లలకి బయట ఏమీ తెలియదు కదండి, వాళ్ళకు కూడా ఫ్రెష్ ఎన్విరాన్మెంట్, ఫ్రెష్ ఎయిర్ ఇవ్వాలి. అందుకని అప్పుడప్పుడు అలా బయటికి తీసుకెళ్తూ ఉంటాము. అండ్ ఐష్వి చెప్పులు ఇంతకుముందు తీసుకున్నవి పాడు చేసేసింది. ఇప్పుడైతే ఏ చెప్పులు మేము వేసుకుంటున్నా సరే వెంటనే కావాలి కావాలి అని బాగా కోల్ చేస్తుంది. తనకి మళ్ళీ తీసుకోవాలి, లేకపోతే ఊరుకునేలాగా లేదు. జియో మార్ట్లో order పెట్టినప్పుడు 1 ఆయిల్ ప్యాకెట్ కంటే ఎక్కువ పెట్టనీయట్లేదు. సో docile అయితే order పెట్టాను, 14 మినిట్స్లో వచ్చేస్తుందని చెప్పింది. లిటరల్లీ 14 అవర్స్ తర్వాత వచ్చింది. అది కూడా కాల్ చేసి పంపించమంటారా క్యాన్సిల్ చేయమంటారా అని అడిగి అప్పుడు పంపించారు. నాకైతే చాలా కోపం వచ్చింది. అదే వాళ్ళని కూడా తిట్టాను, మీరు డెలివర్ చేయలేనప్పుడు ఎందుకు order తీసుకోవాలని. మనకు order చేసే రైడర్ అయితే లీవ్లో ఉన్నారని చెప్పారు. సరే ఓకేలే అనుకున్నాను. అండ్ ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.